Hi friends, welcome to V J R channel. షేర్షా గురించి తెలుసుకుందాం. క్రీస్తు శకం పదిహేను వందల నలభై నుండి పదిహేను వందల నలభై ఐదు వరకు. సూర్ వంశానికి చెందిన షేర్షా అసలు పేరు ఫరీద్. పద్నాలుగు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో జన్మించిన షేర్షా తర్వాత ఫర్గానాకు అధిపతి అయ్యి గొప్ప పాలకుడుగా పేరు పొందాడు. తర్వాత బీహార్ గవర్నర్ అయ్యాడు. ఈ సమయంలోనే పులితో పోరాడి షేర్ఖాన్ అనే పేరు పొందాడు. ఢిల్లీ మొఘల్ సుల్తాన్ అయిన హుమయూన్ను చౌసా, కనోజ్ యుద్ధాలలో ఓడించి పదిహేను వందల నలభైవ సంవత్సరంలో షేర్షా అనే బిరుదును స్వీకరించి ఢిల్లీకి సుల్తాన్గా ప్రకటించుకున్నాడు. త్రిపాఠి అనే చరిత్రకారుడు పేర్కొన్నట్లు షేర్షా బురదలో నుంచి వికసించిన పుష్పం. షేర్షా విజేతగా కంటే గొప్ప పాలకుడుగా ప్రసిద్ధి చెందాడు. ప్రజాభిప్రాయం ప్రకారం పాలనా వ్యవస్థను ఏర్పాటు చేసిన తొలి ముస్లిం పాలకుడు. షేర్షా ప్రదర్శించిన పాలనా విజ్ఞత మరి ఇతర పాలకులు కనీసం బ్రిటిష్ వారు కూడా చూపలేదు అని క్రుక్ అనే చరిత్రకారుడు వ్యాఖ్యానించాడు. షేర్షా పాలనా విధానము. ఒకటి, కేంద్ర ప్రభుత్వానికి సుల్తాన్ అయిన షేర్షా సర్వాధికారి, ప్రజ్ఞా నిరంకుశుడు. రెండు, సుల్తానుకు పరిపాలించేందుకు నలుగురు మంత్రులు ఉండేవారు. ఒకటి, దివాన్ ఈ విజారత్ ప్రధానమంత్రి. రెండు, దివాన్ ఈ ఆరిజ్ సైనిక వ్యవహారాల మంత్రి. మూడు, దివాన్ ఈ రసాలత్ విదేశీ మంత్రి. నాలుగు, దివాన్ ఈ ఇన్షా రాజశాసనాలు ఉత్తర ప్రత్యుత్తరాల మంత్రి. మూడు, పరిపాలనా సౌలభ్యం కోసం షేర్షా ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలనా విభాగాలను ఏర్పాటు చేశాడు.
ఒకటి, సర్కారులపైన ప్రధాన సిక్దార్ అధికారి. పరగణాలకు పరగణాలకు సిక్దార్ అధికారి, అమీన్, ఫోతేదారులు సహకరించేవారు. మూడు, గ్రామ పాలన గ్రామ పెద్దల నాయకత్వంలో జరిగేది. వారికి పట్వారీ, చౌకీదార్, ముకందం వంటి వారు సహకరించేవారు. నాలుగు నాలుగు సైనిక సంస్కరణలలో అల్లావుద్దీన్ ఖిల్జీని ఆదర్శంగా తీసుకున్న షేర్షా తన పర్యవేక్షణలో సిద్ధ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రత్యేక చర్యలు. ఒకటి, సైనికుల ఎంపిక, వేతనాలు చెల్లించడంలో జాగ్రత్తలు తీసుకున్నాడు. రెండు, జాగీర్దారీ విధానాన్ని రద్దు చేసి సైనికులకు వేతనాలు ఇచ్చే పద్ధతి ఏర్పాటు చేశాడు. మూడు, గుర్రాలపై ముద్రలను వేయించి సైనికుల పట్టికలను తయారు చేయించాడు. ఐదు, భూమి శిస్తు సంస్కరణలు. ఒకటి, భూములను సర్వే చేయించి ఫలసాయాన్ని, భూసారాన్ని బట్టి భూములను ఉత్తమ, మధ్యమ, అధమ అని విభజించి పంటలో ఒకటి బై మూడో వంతు పన్నుగా విధించాడు. రెండు, పన్నును ధాన్య రూపంలో కానీ ధన రూపంలో కానీ చెల్లించవచ్చు. మూడు, పన్నుల వసూల్లో మధ్యవర్తులు లేకుండా చేశాడు. నాలుగు, భూమిపైన రైతులకు హక్కును కల్పించి పట్టాలను ఇచ్చాడు. ఐదు, ఈ విధానము వల్ల రైత్వారీ పద్ధతి ప్రవేశపెట్టినట్లు అయ్యింది. ఫ్రెండ్స్, ఎవరైనా నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆరు, న్యాయ సంస్కరణలు. సుల్తాన్ అత్యున్నత అధికారి ముఖ్య కాజీ సుల్తానుకు సహకరించేవాడు. సర్కార్లో కాజీ, పరగణాలలో అమీన్లు న్యాయాధికారులు. మూడు, శాంతి భద్రతలను కాపాడే బాధ్యతలను ప్రధాన సిక్దార్, పోతేదార్, గ్రామ పద్ధతుల పెద్దలకు అప్పగించాడు. నాలుగు, గూఢచారి వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలకు న్యాయం చేశాడు.
ఐదు. అమల్లో ఉన్న బంగారు మిశ్రమ లోహ నాణ్యాలను రద్దు చేసి నిర్ణీత విలువలతో కూడిన దామ్ అనే బంగారు, వెండి, రాగి నాణ్యాలను ప్రవేశపెట్టాడు. షేర్షా నాలుగు ప్రధాన రహదారులను నిర్మించాడు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.